Tuni వస్త్ర ప్రపంచంలో సంచలనం ఉమాశంకర్ మల్టీమాల్.
పెళ్లి పవిత్రం, పట్టు ప్రశస్తం, మీకోసం ప్రత్యేకం.
మీ ఇంట జరిగే వివాహ వేడుకలకు నమ్మకమైన, నాణ్యమైన, స్వచ్ఛమైన వస్త్రాలు అందిస్తున్నాం. పెళ్లి పట్టు చీరల ప్రత్యేక నిలయం ఉమాశంకర్ మల్టీమాల్, జీవీఆర్ ప్లాజా, పెద్ద వీధి, తుని.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
srikalahasteeswara స్వామివారి దేవస్థానం నందు కార్తీక మాసం చివరి రోజు సందర్భంగా లక్ష బిల్వార్చన, కుంకుమార్చన, నిమజ్జన కార్యక్రమాన్ని దేవస్థానం ప్రధాన అర్చకులు కరుణాకరణ్ గురుకుల ఆధ్వర్యంలో దేవస్థానం పండితులు నిర్వహించారు. లక్ష బిల్వ దళాలను, కుంకుమార్చనను స్వర్ణముఖి నదిలో శాస్త్రోక్తంగా నిమజ్జనం చేశారు. స్వామివారి ధ్వజస్తంభం ఎదురుగా నూట ఎనిమిది అష్టోత్తర కలశాలతో ఏర్పాటు చేసి విశేష పూజలు నిర్వహించారు. పూర్ణాహుతి కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం కార్యనిర్వహణాధికారి టి బాపిరెడ్డి దంపతులు, డిప్యూటీ ఈవో ఎన్ఆర్ కృష్ణారెడ్డి, దేవస్థానం ప్రధానార్చకులు Gurukul, A E O Lokesh Reddy, C S O Nagabhushan Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.